మనకి కొన్ని దగ్గర అయితే యోని పూజ చేస్తున్నారు.
ఉమ్.
మహారాష్ట్రలో చాలా ఫేమస్.
ఉమ్.
యోని పూజ ఎందుకు చేస్తారు? అసలు ఈ పూజించడం ఎందుకు?
యోని పూజ అంటే ఏంటమ్మా, ఇప్పుడు శివుడు అంటే లింగ స్వరూపం, అమ్మవారు యోని స్వరూపం, దశమహావిద్యలు యోని స్వరూపాలే, అవునా? ఇప్పుడు శ్రీచక్రం అంటే మీరు ఏంటనుకుంటున్నారు? శివశక్తేక సంయుక్త అంటే పురుషుడు స్త్రీ కలిసి ఉన్నదాన్ని బిందువు అంటారు. అది డెప్త్ గా ఆలోచిస్తే ఒక శివలింగం అనేది ఒక ఇదన్నమాట, ఒక పచ్చిబూతలాగా అనిపిస్తుంది. కానీ శివలింగం అంటే ఏంటి? ఒక మంచి విషయం అంటే అక్కడ శివుడు శక్తి కలిసి ఉన్నదాన్ని, పానవట్టం శివలింగం రెండు కలిసి ఉన్న పానవట్టం అంటే ఏంటి? శివుడు పార్వతి కలిసి ఉన్నదాన్ని మనం అభిషేకం చేస్తున్నాం, అంటే సృష్టి కార్యానికి అభిషేకం చేస్తున్నాం.
ఉమ్.
దానిని చూసే విధానంలోనే ఉంటుంది తప్పు, కానీ అద అదొక గొప్ప గొప్పదైన విషయం అర్థం చేసుకోవాలి. ప్రతిదీ ఏ దృష్టితోనైనా చూడొచ్చు. యోని పూజ అనేది ఎందుకు అంటే అమ్మవారిని ఇంప్రెస్ చేయడానికి, అమ్మవారు ఆ స్త్రీ శరీరంలోకి వచ్చి తృప్తి చెందుతుంది అన్న ఒక భావనతో అందరూ ప్రత్యక్షంగా యోని స్వరూపానికి పూజ చేయలేరు కాబట్టి శ్రీచక్రాన్ని ఆల్టర్నేట్ గా తీసుకొచ్చారు.
ఓకే.
శ్రీచక్రం అంటే ఒక స్త్రీ యొక్క యోని స్వరూపమే.
ఓకే.